హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మేము రీసెంట్గా మా విలేజ్ వెళ్ళామన్నమాట. అక్కడ విలేజ్లో జరిగే ముచ్చట్లు, అక్కడ మేము చెట్టు కింద కూర్చొని ఏం చేస్తాము అవన్నీ వీడియోలో చూపిస్తాను. ఎంత హ్యాపీ లైఫ్ అండి. ఈ లైఫ్ ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా చెప్పండి? నాకైతే చాలా ఇష్టము మా విలేజ్ అంటే. అసలు చాలా కంఫర్టబుల్గా మా వాళ్ళు కానీ వాళ్ళు చూసే విధానం కానీ, సరదాగా చెట్టు కింద కూర్చుంటాం మార్నింగ్ టిఫిన్ చేసేసి, అలాగే ఆఫ్టర్నూను అంటే ఖాళీ టైంలో అనమాట. లేదు అంటే వాళ్ళు ఏదో ఒక పనికి అయితే వెళ్తూ ఉంటారు పని ఉన్నప్పుడు. లేదు అంటే మాత్రం ఇక చెట్టు కింద సరదాగా ముచ్చట్లు, అలాగే అర్ధరాత్రి చలిమంటలు వేసుకొని మరీ బాగా ఎంజాయ్ చేస్తారనమాట మా ఊరి దగ్గర అయితే. సో అదనమాట ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో చూసేయండి. సంక్రాంతి సీజన్ కదా, సరదాగా ముగ్గులతో అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇదేమో మెలికల ముగ్గు అంట. ఇది మా అక్క అయితే వేస్తుంది. సుజీ సుజీ అని పిలుస్తాము, సుజాత అక్క అనమాట మా ఇంటి దగ్గర. సో అంత కామెడీగా అన్ని చుక్కలు కూడా చెప్పింది, నేను మర్చిపోయాను, ఎన్నో చెప్పింది. ఇవి ఇలా అయితే వేస్తుంది. మా పాప కూడా ఒక శుద్ధపూస తీసుకొని ఫుల్ గీసేస్తుంది ఇంటి దగ్గర అంతా, రోడ్డు అంతా అయితే. సో ఇలా అయితే ప్రస్తుతానికి ఇలా అయితే జరుగుతుందనమాట. ఇక మా బేబీస్తో అయితే వస్తుంది.
మమ్మల్ని
అన్నీ చెట్టు కింద ముచ్చట్లు.
నిజంగానే బాగా
గ్రీన్ వేసుకొని రాపో, బాగలేదు.
సెల్లో పెడితే టీవీలో పెడితే మనం బాగా కానొస్తున్నాం సుజాత.
బాగా పడుకోండి.
టీవీలో పెడితే బాగా కానొస్తున్నాం. మా ఇంట్లో మన ఊరిలో.
దీనికి ఏందో బాధ చూడండి. అదే
బాగుందా?
వదిలిపెట్టి రావాలి.
బాగుందా? ఏంటిది నీకు?
మేవ కాడికి పోయి నాకిచ్చుకోపో.
మా ఇల్లు.
నేను అబ్బాయి కాడ పనుకుంటున్నా.
అంశు అలా అడగకూడదు నాన్న, కూర్చో. అమ్మమ్మ పెట్టి అదిగో పుంట అత్త తాపించింది అట పో.
డబ్బులు రాలా?
ఏడ కొన్ని ఉన్నాయి కింద నుంచి ఉంటుంది తీసేది. కింద దాను పైకి లేపు. ఆ కింద అది లాకు, అదిగో ఉందిగా లాకు. ఇదిగో ఈ బొక్కల నుంచి వస్తాయి, ఇదిగో, ఈ బొక్కల నుంచి వస్తాయి చూడు. అదిగో.
ఇదిగోని 5 రూపాయలు చెప్పు.
అంశు
నువ్వు అన్ని కానీ బొడ్డాన్ని కానీ ఇచ్చాను అనుకో, నేను నాలుగు ఉతుకుతా.
మా దుడు మూతి వేసుకొని రాపో అంచు. వెనక చూడు ఎట్టుందో పిన్నీసు.
మా ప్రసన్న గ్లాస్ పోసుకొని తాగు.
తాగుతాను.
కూర్చో, అట్లా అట్ట కూర్చుంటుండు. అదిగో అట్లా
వద్దు,
మనం కూర్చోబెట్టి వెనకాల ఆనిస్తే కూర్చుంటున్నాడు.
సహస్రా, మా ఇంట్లో ఐస్ క్రీమ్ ఉంది, వస్తావా మా ఇంటికి? రావా? నువ్వు ఐస్ క్రీమ్ లవర్ కాదా?
నేను సహస్రాకి ఇస్తాను, అన్సుకి.
వద్దులే, మనం ఇద్దాం.
అన్సు, ఎవరిని చేసుకుంటావు నువ్వు?
ఎవరిని చేసుకుంటావు? రఘు మామనే?
ఆ పిల్లకి ఇంకా అదే.
రఘు మామని చేసుకుంటావా, శాఖ మామనే చెప్పు.
రఘుని.
పెళ్ళి ఎవరిని చేసుకుంటావు?
రఘు మామనే.
శాఖని?
శాఖ మామని?
శాఖానికి వద్దులే.
వద్దు, రఘు మామని చేసుకుంటావా?
రఘు మామ కాదు, తాత.
ఎవరిని చేసుకుంటావు?
పైకిలే డాన్స్ అయ్యి.
తాతని.
మీ ముగ్గురు డాన్స్ అయ్యండి బేబీస్. డాన్స్ అయ్యి. అలా దెక్కోళ్ళు అటు పో, ఇంకా ఎగురుడేది. ఇది ఆపి స్టెప్పులు అయ్యి. ఇట్లా అట్లా చేతులు అంటూ ఊపు, చేతులు అంటూ ఊపు బేబీ. వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. ఆ చేతులు అంట తిప్పు. ఎవరు తెచ్చిచ్చింది? మీరు తెచ్చిచ్చి అక్కడ ఏమంటున్నవే? ఆరాధ్య డాన్స్ అయ్యి.
ఇదిగో డాన్స్.
అంశు చేతులు ఊపుతా డాన్స్ అయినా. అదిగో ప్రశ్న అట్లాగే. ఏమైనా కుస్తీలేంటి? సుజయ్, సుజీ ఏంటి? ఏంటి చెప్పు ముచ్చట్లు. మా యూట్యూబ్ ఫ్యామిలీకి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. పైశాలలోకి మా యూట్యూబ్ ఫ్యామిలీ ఆడ నుంచి వస్తారు కానీ
ఇక్కడ పొగాకు ఎండిపోయి.
బాగా ఎండిపోతుందా?
కాదు సుజాతక్క, రోజుకి 700 వస్తాయి పోండి అందరూ.
ఇంకేంటి చెప్పండి ముచ్చట్లు.
700 బాగా నాటితే 800, 900 తెస్తారు.
రోజుకి 700 అంటండి వరి నాటుకెళ్తే మా ఊర్లో. నెలకు ఒక సాఫ్ట్వేర్ శాలరీ సంపాదిస్తున్నారు మా ఊరు వాళ్ళందరూ కలిసి.
నీకు తన్నులు పడుతుంది.
నీకు సుజ, నీకు పేలిద్దని చెప్ప.
నీకు ఈ ప్రమాణం మొత్తం అవుతుంది. దవడ ధనియాలు మొత్తం.
ఎంత పద్ధతిగా మాట్లాడతారు ఫ్రెండ్స్ మా ఊరు వాళ్ళు మాత్రం.
చెంప శనగల మోత మోగుద్ది.
మరే అలా గీసుకో తిరుపతమ్మ కాడ.
త్వరగా రా.
ఏ తీత్తమ్మా అంట, ఏ తీత్తమ్మా?
ఏడికి పోతున్నా?
మా ఊరు కుస్తీలు చూడండి.
పిల్ల తల్లి కంటే ఎక్కువ అయిపోయింది పాపం.
ఐస్ ఫ్రిడ్జ్లో ఉంది, ఇప్పించుకోపో. పైన ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టు, ఐస్ చేసుకొచ్చుకో. ఐస్ డీ ఫ్రిడ్జ్లో ఉంది, ఇప్పించుకోపో అమ్మమ్మతో. నీకోసం మొన్న కొని పెట్టా.
ఇప్పుడు ఆ పిల్ల తింటే వీళ్ళు ఏడుతురు.
నీకు కూడా కావాలా?
వంకాయ కలర్ డ్రాయర్ తెచ్చుకోపో.
పాయసం తాగుతావా?
వాళ్ళు ఏడుస్తారంటవా?
కావాలా?
బాగలేదు.
అవునా?
మొత్తం సిక్స్ చిన్నపిల్లలు కాదు.
వంకాయ ఉంది తేపో మీ డాడీ.
అంటలేవా? ఆరాధ్య,
ఏం సినిమా చెప్పు.
కానీ
ఏ సినిమాకి వెళ్ళావు
తొక్క చూసిందా?
చెప్పు, సినిమా పేరు ఏందంటే నువ్వు చూపి, నీ కప్పులు ఏమున్నాయి చూపి.
దేవరా. శనగ
నే ఏంటి అయ్యి, వాటి పేరేంటి చెప్పమ్మా, ఏంటి అయ్యి చెప్పు చెప్పు, ఏమున్నాయి?
పల్లీలు పల్లీలు పల్లీలను చెప్పు. పల్లీలను
ఏడు శనగిత్తనాలను,
పల్లీలు
శాస్త్ర, నువ్వేం తింటున్నావు?
ఏడు శనగలు అని చెప్పు.
నువ్వేం తింటున్నావు
పప్పు పప్పు అందరిలో మాట్లాడదట్టుంది.
చెప్పు. అయ్యి ఏంటి అయ్యి వాటి పేరు? ఆమె బాగా మాట్లాడింది ఇంకా.
శాస్త్ర బాగా మాట్లా.
ఇదే కావాలా?
ఈ మావాడు చూడండి, మావాడు కుస్తీలు చూడండి, వాడికి ఏదో దొరికింది చేతికి క్లిప్పా.
మా గొంతులో పెట్టుకుంటుందా చూడాడు.
చూస్తాను.
ఆ కాలు చూడు రేయ్,
అలా ఉంది ముసలాముంది.
ఆరాధ్య, ఏం సినిమాకి వెళ్ళారు మీరు?
ఆమె అడు తిరిగి ఏందో ధ్యానం చేస్తున్నట్టుంది
ఏమేం తిన్నారు?
అల్లా ముసలాముంది.
ఆమె.
ఏమేం తిన్నారు నిన్న మీరు సినిమా?
6 నెలలు ముసలామని పెట్టు, మా 100 ఇయర్స్ ముసలామని పెట్టు. లేకపోతే ఇదిగో మీ నాయనమ్మ బర్గర్ తెచ్చిచ్చి వీడియో తీయి. Burger pizza.
Burger pizza తెచ్చి ఇవ్వాలంట ఫ్రెండ్స్.
మా అయితే
ఆయనకల్లా అలాంటి పొగాకు గుస్తారు కూడా.
అవును ఆమెకుంటే
వీళ్ళిద్దరైతే జాన్ జిగ్రీస్ అనమాట. ఈ వీడియోకి స్పెషల్ అట్రాక్షన్ వీళ్ళే ఫ్రెండ్స్ అనమాట.
సర్వవా, ఏంటి విశేషాలు?
సో మా ముచ్చట్లు వినకుండా గుడి మీద కూర్చున్నారు, ఏం మాట్లాడదంట, అడిగినా కానీ ఏం సమాధానం అయితే చెప్పట్లేదు.
మాట్లాడరా, మాట్లాడి నువ్వు.
ఆ రెడ్ శారీ అమ్మ మా నానమ్మ అనమాట. ఈ గ్రీన్ శారీ అమ్మ కూడా నానమ్మే అవుతుంది.
9 నెలలకి
ఇక్కడ ఇంకొక ఆమె ధ్యానం చేస్తుంది ఫ్రెండ్స్.
వెళ్ళాడే పనిలోనే ఉంటాడు.
సంవత్సరం సంవత్సరంన్నర ఆ మధ్యలో కానీ నడవడు.
అదిగో హాయ్ చెప్పు.
అప్పుడు దాకా నడవడు, నడవడు,
పుట్టినరోజుకి నడవడు అసలు.
ఏం కాము ఉంది.
ఆమె ధ్యానం చేస్తుంది.
నడవలే. ఒక
నిండా 9 నెలలు 10 నెలలు
ఇక పప్పులు తినుగా.
సంవత్సరంన్నర దాకా నడవాలి.
ఆనక
ఇదే బాగుందా?
అక్కడ గోడౌన్లో పొగాకు గుచ్చుతున్నారంట, అక్కడికి వెళ్ళి 4 వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్.
ఆయన ఏడేలే మా ఇంటి మనక
ఏంటనక వాళ్ళ స్టైల్ కొన్నాం.
నన్ను
చెంచులచ్చమ్మ
ఇయ్య పెట్టేది యూట్యూబ్లో, ఇయ్య పెడతా. చెట్టు కింద సరదాగా చెట్టు కింద ముచ్చట్లు.
శైలజ నత్తది ఆయనకి సొక్కా ప్యాంట్ వేసుకొని
వాళ్ళది కాదు, ఇవాళ ఆడొచ్చిద్దామా టైం ఆమె వరినాడుతుంటే
వాళ్ళు గోడాల
గోడ. ఇలా శైలజ కుస్తీ బట్టి
ఉన్నారు ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్.
నువ్వు లేయలేడు నడవలేడు అన్నవని వాడికి మండింది.
అదే అదిగో చూడు కుస్తీ పడుతున్న వాళ్ళ పెదమ్మ
నువ్వు అంటలే, నువ్వు లేసే వరకు వాళ్ళు తగ్గేదే లేదు.
నువ్వు వంటలే వాడు, నువ్వు వాడు బొంతమైన
కుస్తీ బిర్రగా బట్టరా తగులు.
జారిద్ది బాగుంట.
పనుకున్నావని వాడు ఎట్ట పనుకున్నాడా పెట్టదనుకున్నవా నేను
నెట్టు నెట్టు పేదమ్మ నెట్టు.
చూపించటానికి.
నీ దుప్పటంతా కన్నయ్య ఆక్రమించేసిందా అమ్మ?
ముందర పొడుచుకుంటావు పిల్లోడు.
ముందర పొడుచుకోడు, వెనక పొడుచుకోలే ఉండు.
కూర్చోబెట్టుకమ్మే నీ వాళ్ళు.
ఇటు వండి ఏడా సుజాత సుజాత నేను పైన కూర్చోబెడతా.
వద్దులే, ఆడుకుంటుంది.
వెనక ఉంది, వెనక
దగ్గర పోయింది.
చెలరేగిపోతున్నాం అంటావా సజెషన్స్ ఇస్తే?
ఉంది. ఏం వేసేస్తున్నారు చెప్పండి, ఏం వేసేస్తున్నారు?
దడుచుకున్నామేంది?
పొద్దున 7ంటికి.
పప్పి హౌస్ పప్పి హౌస్ పప్పి హౌస్ మరి పప్పి హౌస్
పొద్దున 7ంటికి పోయింది. ఇంకా
అల్లదిగా ఉంది పొగ గుచ్చాము.
ఇదిగో పప్పులు నీకు. సరే నీకేలే.
అంగగాని అమ్మ ఎందుకమ్మా
పప్పులు పెట్టానా?
అబ్బా, వీళ్ళు అలసిపోయి తలనొప్పి వచ్చి ఇంకా హెడ్ మసాజ్లకు వచ్చారండి చివరికి.
నాకు బాగా లేకపోయినా కొంచెం పెడుతున్నా.
వద్దు. ఇదిగో
ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉందో చెప్పండి. ఇది మైక్ అనుకోండి.
తీయగుందని చెప్పు.
సమ్మగుందా?
ఇదో మైక్.
నా తొక్కాలుంది లేను.
లేకపోతే గుళ్ళో మైక్ కూడా తెచ్చుకోరు ఇంటికి.
ఇదిగో మా అబ్బాయికి చేస్తున్నా, మా మనవడికి నిద్ర వస్తుంది మక్కా చేస్తుంటే బాగా.
ఈ పిల్ల చేయి.
సుజాత రెండు
అంశుకి,
ఇట్రా కూర్చుందిరా,
పాటలు పాడు.
అంశు కూర్చో,
కూర్చుందిరా, మసాజ్
మసాజ్ చేయించుకో.
మసాజ్ చెప్పుకో, కూర్చోమ్మా,
అమ్మాయి కంట పెట్టారు అద్దె పప్పులు, చెల్లి కంట పెట్టు.
కూర్చో కూర్చో కూర్చో, మరి కూర్చో కూర్చో. సరే, దీన్ని ఇది ఎట్లా అంటుంది అనుకున్నావు?
నీ తడ రఘు మా కాడికి రా.
ఇది
పేర్లు చూసేది కూడా పెడతారు మా.
ఈ వంకాయని అట్లా పారదెంగండి.
అన్నీ పెడతారు.
వంకాయని
నీళ్ళు పట్టే
వండుకున్న పిల్ల వచ్చింది పో మీ ఆయన.
పిల్లడుకు వచ్చిండు.
వాళ్ళ ఆయన వచ్చాడని, వాళ్ళ ఆయన వచ్చాడని ఇంక మామూలుగా ఉండదు ఇక్కడ.
సుజాత
అంత రెస్పెక్ట్ ఇస్తారండి వాళ్ళ హస్బెండ్కి.
తోలేం కాదు, తొక్కేం కాదు.
ఈడెక్కడికి? ఓ ఒరే గుచ్చుకుంటావురా.
అబ్బా ఆదిలో వస్తున్న సామాను ఎన్ని బైకులు తెచ్చిండు.
వాడు కుస్తీ పడుతున్నాడు.
పేరు ముఖం పేరు ట్రాన్స్ఫరా మేము కొనుక్కుంటాం. నీకెందుకు ఇప్పుడు తినలే నువ్వు.
చక్రాలే.
అనుషుకు పెట్టేది
కీ కీ కని ఎక్కడికే?
అక్క ఇది చూడు అనుషుది.
బాగుంది సామ్మా.
ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. చలిమంట వేసుకొని నైట్ 10:30 11 వరకు అయితే అక్కడే ఉంటాం ముచ్చట్లు పెట్టుకుంటూ. సో అలా అయితే మా డే గడిచిద్ది అనమాట. మా ఊరు వెళ్తే మాత్రం చాలా ఫన్నీగా, చాలా హ్యాపీగా, సరదాగా అయితే గడిచిపోయిద్ది అనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. బాయ్.